Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. అలాగే వీడియోలో మనకు ఐటమ్స్ వస్తుంటాయి, అవి ఖచ్చితంగా చూడండి, అది మన ఛానల్కి ఉపయోగపడుతుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మన వీడియోస్ అన్ని వాచ్ చేయండి. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మ్యూచువల్ ఫండ్ సంబంధించి, వాటిని మీరు ఖచ్చితంగా చూడండి. మరి ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే Kotak Mutual Fund నుంచి మనకు ఒక కొత్త ఫండ్ అనేది మనకు అప్లై చేసుకోవడానికి సమయం ఉంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను స్క్రీన్ రికార్డర్ చేశాను, దాని ద్వారా మీకు వివరిస్తాను. మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయొచ్చు. మరి Kotak Mutual Fund AMC నుంచి మీకు నేరుగా వాళ్ళ ద్వారా మీకు అప్లై చేసుకోవడానికి నేను మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియో మొత్తం చూడండి.
సో ఈ ఫండ్ వచ్చేసి Kotak Nifty mid cap 150 momentum 50 index fund అనమాట. చూడండి, ఆల్రెడీ మనకు నిప్పాన్లో కూడా ఇలాంటి ఫండ్ వచ్చింది. సో ఇవి ఏంటంటే యాక్చువల్గా మిడ్ క్యాప్లో ఉన్నటువంటి 150 స్టాక్స్ నుంచి బాగా మొమెంటం ఫాస్ట్గా మూవ్ అయ్యే మంచి రిటర్న్స్ వచ్చే 50 ఇండెక్స్ ఫండ్స్ని సెలెక్ట్ చేసుకొని వాటి మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఫండుకు సంబంధించిన సమాచారం ఏంటంటే మనకు ఈ ఫండు 19వ తారీఖు సెప్టెంబర్ 2024, అంటే ఈరోజు మనకు నుంచి ప్రారంభం అన్నట్టు అప్లై చేసుకోవడానికి. ఎప్పటి వరకు సమయం ఉంటుంది మనకి? 3వ తారీఖు అక్టోబర్ 2024 వరకు మనం అప్లై చేసుకోవచ్చు. యూనిట్ 10 రూపాయలతో మనకు అలాట్మెంట్ జరుగుతుంది. ఈ మధ్యలో మీరు ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు కాల్ చేయండి, మన నెంబర్ ఇస్తున్నాము. కోటక్ నుంచి నేరుగా మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది. సో రిస్క్ మీటర్ వచ్చేసి very high risk meter, open ended fund అనమాట ఇది. మీరు ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, విత్డ్రాల్ చేయొచ్చు. లంసమ్ సిప్ ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక 10 years కానీ అట్లా మనం హోల్డ్ చేస్తే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఏదైనా కానీ మీరు ఇన్వెస్ట్ చేసే ముందు డాక్యుమెంట్ని ఒకసారి పూర్తిగా చదివి మీరు ఇన్వెస్ట్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది. మీకు పూర్తి సమాచారం ఇంకా కావాలంటే నేను ఫోన్ ద్వారా తెలియపరుస్తాను అనమాట. మీరు నా నెంబర్ ఉంది, కాల్ చేసి ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. Thank you very much. Bye.